Nellore Kondayapalem 21వ డివిజన్ ABIDNG,HOPE trust చర్చి నందు dr M,Titus నిర్మల్ కుమార్ గారి ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధి పేషెంట్లకు న్యూట్రిషన్ ఫుడ్ ఒక నెల సరిపోయే పౌష్టికాహారం 50 మంది క్యాన్సర్ పేషెంట్లకు అందివ్వడం జరిగింది. అనంతరం ఈ రోజు వియాని హోమ్ వాళ్లతో కలిసి ఈ రోజు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారికి ఈ పౌష్టికాహారం నెల సరిపడే విధంగా ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉందని, అదే కాకుండా ప్రతి నెల 300 మందికి పౌష్టికాహారం అందిస్తున్నామని, అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు కూడా న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నామని, ఈ న్యూట్రిషన్ ఫుడ్ లో తినడం వల్ల వాళ్ళకే బలం వస్తుందని మరియు వెయిట్ కూడా పెరుగుతుందని, రక్తం కూడా బాగా వస్తుందని, ఈ న్యూట్రిషన్ ఫుడ్ వల్ల అన్ని విధాల ఆరోగ్యానికి మంచిదని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం నాకు ఎంతో ఆనందంగా ఉందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో dr M,Titus నిర్మల్ కుమార్ గారితో పాటు వియాని హోమ్ టెస్ట్ సభ్యులు ఎస్వి రామం, డాక్టర్ పిఆర్ఓ జయ క్రాంతి కుమార్ పాల్గొనడం జరిగింది. వారందరి చేతులు మీ దగ్గర క్యాన్సర్ పేషెంట్లకు న్యూట్రిషన్ ఫుడ్ అందజేయడం జరిగింది. అనంతరం డాక్టర్ నిర్మల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఏమీ చేయదు, మన హ్యాపీగా ఉంటాం. మన లైఫ్ చాలా ఉంది. మనం దిగులు పడి మనం ఆలోచన చేసుకోకుండా హ్యాపీగా బతికిన 100 ఏళ్ళు హ్యాపీగా బతుకుతామని నేను చెప్తున్నాను సార్.
Very good.
Thank you sir.
చాలా మంచి మాటలు చెప్పావు, ధైర్యం ఇచ్చే మాటలు చెప్పావు కదా. మాకే ఇంకా ధైర్యం వచ్చింది. భగవంతుడు మేలు చేసేవాడు, భగవంతుడు ఎప్పుడు మేలు చేస్తాడు, ఆయన ఎప్పుడు ద్రోహం చేయడు. కాకపోతే గట్టిగా నమ్ముకోవాలంటే పట్టేయాలన్నమాట. జలగ పడతారు చూసాడు అంటే పట్టుకొని ఇటే పట్టుకొని ఉండాలి. ఆయన పట్టుకొని ఉంటే ఆయన ఖచ్చితంగా బాగా చేస్తాడు అనమాట, ఖచ్చితంగా బాగా చేస్తాడు. చూడండి, ఆమె విశ్వాసం అది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని వాళ్ళు వదులుకోరన్నమాట. చేస్తే చెయ్యి, లేకపోతే చచ్చిపోతా అంటారు. చచ్చిపోయేదానికి దేవుడు అంగీకరించాడు, బాగా చేసేదానికే అంగీకరిస్తాడు. ఆరోగ్యంలో ఉన్నాను తండ్రి, యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Be healed in the name of Jesus. Be healed in the name of Jesus. యేసు నామమున ఈ బిడ్డలకు స్వస్థత జరుగును గాక. మీరు తాకితే ఒక సెకండే ప్రభా, ఈ బిడ్డలకు దయ చూపించండి, మీ కనికరాన్ని చూపించండి. ఈ బిడ్డలను మీరు తాకండి ప్రభా. Be healed, touch in the name of Jesus. మీ నామమున ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ స్వస్థత నొందాలని అడుగుచున్నాను ప్రభా, ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
30 మందికి కూడా. ఇప్పుడు విలువైన విషయాలు సారు సిస్టర్ రమా గారు మీకు ఆరోగ్యం పట్ల, ఆహారం పట్ల మీకు అవగాహన కల్పించారు. ఎలా ఉండాలి, ఎలా సంతోషంతో జీవించాలని చెప్పారు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాను. ఇంత మంచి అవకాశం మీకు తలుపు తట్టి మీ ఇంటి ముందుకు వచ్చింది. దీన్ని ప్రతి నెల మీరు చక్కగా మా ఫోన్ రాగానే పక్క రోజు ఉదయం టైంకి దయచేసి అదొక్కటి సహకరిస్తే చాలు. 9:30 కంటే 9:30కి ఈ ప్లేస్లో మీరు వచ్చి ఉంటే ఒక గంటలో మన కార్యక్రమాన్ని ముగించుకొని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే సార్ కూడా అమూల్యమైన సమయం కదా, వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, అలాగే సిస్టర్ గారికి కూడా ఎన్నో పనులు ఉంటాయి. మీరు ఆ సమయాన్ని పాటించినట్లయితే చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమాన్ని మంచిగా ఈ ఆహారాన్ని ఉపయోగించుకోవాలి. మీరు ఎల్లవేళ మాకు సహకరిస్తూ మీరు ఆరోగ్యంగా ఉంటూ సంతోషంగా ఉంటూ ఉండాలని ఆ దేవుని మనసారా ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా dr M Titus నిర్మల్ కుమార్కి ఆ దేవాది దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేసి ఇంకా చాలా మందికి ఇలాంటి సహాయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అదేనా?
ఓకే.
నా పేరు dr Titus నిర్మల్ కుమార్. నేను ABIDNG,HOPE ట్రస్ట్ యొక్క ఫౌండర్ని. మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేమందరము కలిసి వియన్నా హోమ్ తరపున దాదాపుగా ఒక 50 మందికి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు పౌష్టిక ఆహారము ఇవ్వడము జరిగినది. మరి ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, ప్రతిరోజు పేపర్లో ఈ యొక్క క్యాన్సర్ వ్యాధి చాలా స్పీడ్గా అది విజృంభిస్తూ ఉంది. మరి ఎక్కువగా స్త్రీలను అది చాలా త్వరితంగా బాధ పెడుతూ ఆ యొక్క క్యాన్సర్ లక్షణాలు కనబడుతూ స్త్రీలు చాలా బాధపడుతూ ఉన్నారు ఈ యొక్క విషయంలో. కాబట్టి వారికి ఒక మంచి పౌష్టిక ఆహారాన్ని ఇస్తే వారి యొక్క ఆరోగ్యము స్టేబుల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి చాలామంది వారి యొక్క కష్టాల్ని బాధల్ని పంచుకున్నారు. మరి వారు ఈ యొక్క మెడిసిన్ తీసుకోవడము మాత్రమే కాకుండా ఈ యొక్క పౌష్టిక ఆహారము ద్వారా వారి యొక్క ఆరోగ్యము కుదురుపడతారనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమము ప్రతి నెల కూడా చేస్తాము. దాదాపుగా ఒక సంవత్సరము వీరికి పౌష్టికాహారం ఇస్తే వారి యొక్క జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఇంకా చాలామంది దాతలు మాతో చేయగలిగితే ఇంకా ఎక్కువ మందికి ఈ యొక్క పౌష్టికాహారం ఇచ్చేదానికి మాకు దోహదంగా ఉంటుంది, సహాయపడిన వారంగా ఉంటారు. మరి ముఖ్యంగా ఈరోజు వియానీ హోమ్ వారు ఈ యొక్క క్యాన్సర్ పేషెంట్స్ అందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి వారు తీసుకుని వచ్చారు. మరి సిస్టర్ రమా గారికి, మరి సిస్టర్ జయ గారికి, మరి క్రాంతి సార్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.